Hi friends, good evening. మనం pileruలో ఉన్నాము. ఈ మధ్య పెట్టిన బేకరీ అనమాట ఇది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బేకరీలో మనమైతే ఉన్నాము. ఇది ఎక్కడంటే కరెక్ట్గా pileru సర్కిల్ నుంచి తిరుపతి రోడ్డు కరెక్ట్గా ఒక 20 మీటర్లు వస్తుంది అంతే. ఈ మధ్య కొత్తగా పెట్టారు. ఇక్కడ ఏమిరా ఫేమస్ అంటే పోలీలు ఫేమస్ అనమాట. స్వీట్స్ అంతా ఉంటాయి, మొత్తం లోపలంతా స్వీట్స్ అవంతా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ ఏమంటే పోలీలు విపరీతంగా సేల్ అవుతాయి. సాయంత్రము కరెక్ట్గా ఒక 6, 6:30 ఆ టైంలో స్టార్ట్ చేస్తాడు. చాలా అంటే చాలా పోలీలు అయితే సేల్స్ అయిపోతాయి అనమాట. జనాలు ఫుల్గా ఉంటారు. ఈరోజు అయితే కొంచెం తక్కువ ఉండరు, మామూలుగా యాక్చువల్గా అయితే ఫుల్గా ఉంటారు అనమాట. కరెక్ట్గా మెయిన్ రోడ్లోనే చూడొచ్చు, తిరుపతి సర్కిల్ నుంచి కరెక్ట్గా ఒక 20 మీటర్స్ అనమాట. పోలీలు ఒకసారి చూపిస్తాను చూడండి, పోలీలు ఏ విధంగా ఉంటాయి అనేసి. నీట్గా వేస్తాడు. కేవలం కాస్ట్ వచ్చి ఒక్కొక్క poli 10 రూపాయలతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా వేస్తాడు అనేసి. ఇది పోలీలకు వాళ్ళు కలుపుకున్న పిండి అనమాట. చేసే విధానం చూపిస్తాను. బటర్, నెయ్యి, నెయ్యి, నెయ్యి చూడండి ఎట్లా చేస్తాడో మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఒక్కొక్కటి ఫస్ట్ పిండి తీసుకుంటాడు. పిండి తీసుకున్న తర్వాత దాంట్లో రెండు రెండు ఉన్నాయన్నమాట. అవేం నావే లడ్లు మాదిరిగా ఉన్నాయా?
అదే పప్పు.
అది poli లోపల వేసే పప్పు అనమాట. రెండు రకాలు ఉంది. ఒకటి వచ్చి అది రెడ్ కలర్లో ఉంటుంది, ఒకటి వచ్చి మామూలుది అనమాట. రెండు కలర్స్ మాదిరిగా ఉన్నాయి. ఏది కావాలన్నా అది తినొచ్చు. కలర్స్ వచ్చి ఒకటి వచ్చి రెడ్ కలర్ది వచ్చి ఈ మాదిరిగా వస్తుంది, అది వచ్చి మామూలుది అనమాట. ఇది వాళ్ళు చేసుకునే పెనుము. దీంట్లో వచ్చి 6 లేదా 7, 8, 6 లేదా 8తో స్టార్ట్ చేస్తారనమాట. జనాలు అయితే ఫుల్గా ఉంటారు ఇప్పుడు, మరి నీట్గా చేస్తారు. ఏ ఊరునా? కర్ణాటకనా? హిందీనా? ఏ ఊరు?
బీహార్. బీహార్, బీహార్.
బీహార్. మన వాళ్ళు అయితే ఇక్కడికి బీహార్ నుంచి వచ్చారనమాట. మామూలుగా అయితే అయ్యంగారు బేకరీ ఇది ఇది అని బెంగళూరు నుంచి వస్తారు, లేదంటే తమిళనాడు నుంచి ఉంటారు. వీళ్ళు వచ్చి కొంచెం దూరం నుంచే ఉన్నారు, బీహార్ అంట. ఇక్కడైతే poli ఫేమస్ అని చెప్పొచ్చు. లోపల అయితే బేకరీ ఉండదు అనమాట. బేకరీ ఐటమ్ అంతా ఉండదు లోపల. ఒకసారి ఐటమ్ కూడా చూపిస్తాను. బేకరీ లోపలికి వస్తే చూడొచ్చు మొత్తం ఐటమ్ అంతా. బేకరీ పేర్లు అయితే నేను కరెక్ట్గా తెలియదు కానీ చూపించేస్తాను. అన్ని రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి.
మొత్తం కూల్ డ్రింక్స్తో సహా మొత్తం బేకరీ ఐటమ్, కేకులు, దానికి సంబంధించిన కొట్టుకోవడానికి సెలబ్రేట్ చేసుకుంటారు కదా వాళ్ళు, దానికి సంబంధించినప్పుడు క్యాండిల్స్ అవంతా ఉన్నాయి. ఈరోజు నా భార్య కూడా వచ్చిందనమాట వీడికి బేకరీలకి. హాయ్, ఏం తీసుకున్నావు నువ్వు?
పోలీలు.
పోలీలు తీసుకున్నావా? నా భార్య అయితే 2 పోలీలు తీసుకుందనమాట. ఎందుకంటే ఖాళీగా వస్తే బాగుండదు కాబట్టి ఏదో ఒకటి తీసుకోవాలని వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలోని food వీడియో అనమాట. పోలీలు అయితే ఇష్టపడిన వాళ్ళు ఉండరు, చాలా వరకు పోలీలు ఇష్టపడతారు. మన pileruలో ఫేమస్ poli ఏరియా ఎక్కడ అంటే ఇక్కడే తిరుపతి రోడ్డు లక్ష్మీ వెంకటేశ్వర బేకరీ అనమాట. ఇక్కడికి వచ్చినారంటే మీకు సాయంత్రం 6 నుంచి 9 వరకు అయితే అవైలబుల్లో ఉంటాయి. వచ్చి పోలీలు తీసుకోవచ్చు మీరు. ఓకే, thank you అన్న. అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలో poli స్పెషల్ అనమాట. మీరు కావాలంటే ట్రై చేయండి. కేవలం 10 రూపాయలతోనే poli దొరుకుతాయి అనమాట. లక్ష్మీ వెంకటేశ్వర బేకరీ మన మెయిన్ రోడ్లోనే, Tirupati road, Pileru circle. Okay, thank you.